కనీసం కన్నెత్తి చూడడానికి కూడా వాళ్ళు భయపడిపోతున్నారు జనం ఆందోళనను గమనించిన ప్రభుత్వం ఆ మహల్ వెంటనే సీజ్ చేయాలని ఆదేశాలు జారీ చేసింది మీ అని పిలిచి వెయిటింగ్ అందుకే ఈ మీటింగ్ ఇంతకీ ముంబై నుంచి వచ్చిన కొత్త క్రియేటివ్ డైరెక్టర్ ఎక్కడ పిచ్చెక్కించే కాన్సెప్ట్ చెప్తానని మూడు నెలలు తిరుగుతున్నాడు ఏడాడు ఫైల్ వచ్చి మనిషి నువ్వా చూస్తావు ఫైల్ ఓపెన్ చేసి కాన్సెప్ట్ చూడు భయపెడుతున్న భూత్ బంగ్లానా వరుసగా భయపడుతున్న శవాల మహల్లో మిస్ట్రీయా మళ్ళీ వెలుగులోకి వచ్చిన మహల్ దయమా దీని అర్థం ఏంటి అయితే అందరూ క్లియర్ గా వినండి ఇప్పుడు మనం చేయబోయే ప్రోగ్రాం పేరు దెయ్యంతో ఏడు రోజులు పట్టుకుంటే మూడు కోట్లు ఇప్పుడు మన రాష్ట్రం అంతా ఆ మహల్ వైపే చూస్తోంది అందులో దెయ్యం ఉందో లేదో అనేది అందరిలో జరుగుతున్న భారీ డిస్కషన్ ఇప్పుడు మనం ఏం చేయాలి ఏం లేదు ఫస్ట్ మనం ఆడిషన్స్ కండక్ట్ చేసి అందులోంచి ఏడుగురిని సెలెక్ట్ చేసి ఆ ఏడుగురిని ఏడు రోజుల పాటు మహల్ లో ఉండేలాగా కండిషన్ పెడదాం ఉందో లేదో అని ప్రూవ్ చేసిన వాడికి మూడు కోట్లు ప్రైజ్ మనీ ఇచ్చేద్దాం తెచ్చినట్టు సేటంతా టీవీలకి లకి అతుక్కుపోద్ది దెబ్బకి మన ఛానల్ రేటింగ్ ఆకాశంలోకి దారాసులాగా దూసుకోపోద్ది ఇచ్చేస్తారు కదా పర్మిషన్ పోలీస్ కమిషనర్ పర్మిషన్ లెటర్ ఎంత మంది భయం లేని భయపడ్డానికి దయ్యంతో ఏడు రోజులు పట్టుకుంటే మూడు కోట్లు మీ లబ్ధా అయితే సరికొత్త రియాలిటీ షోలో పార్టిసిపేట్ చేయండి మూడు కోట్లు మీ సొంతం చేసుకోండి చూసారా ప్రోమో రెస్పాన్స్ క్రియేటివ్ డైరెక్టర్ స్ట్రెంత్ అంటే అదే మరి ఇప్పుడు చూడండి ఒక్కొక్కరిని ఎలా ఏర్తను మిస్టర్ క్రియేటివ్ యా ప్రోగ్రామింగ్ హెడ్ నేనా మూసుకుంటే మేము చూసుకుంటాం ఫస్ట్ కంట ఇదేంటి ఖైదీలో చిరంజీవిలో ఉన్నాడు పర్సనాలిటీ ఉంటే సరిపోద్ది ఇది ఉండక్కర్లే అడగండి నీ పేరేంటమ్మా అశ్విన్ అంటే పేరులో విన్నుంటే షోలో వినిపోదామనే నా అవసరం నన్ను గెలిపిస్తుంది ఈ అవకాశాన్ని నేను వదులుకోను ఫిక్స్ కుర్రోడు చాలా కాంట్రెక్ట్ గా ఉన్నాడు మన షోకి ఎలాంటి కావాలి సెలెక్ట్ చేయండి ఏంటి సెలెక్ట్ చేసేది ఏమి అడగకుండా సెలెక్ట్ చేస్తారా మరి అడగండి నీ జీవితాన్ని మార్చిన సంఘటన ఏదైనా ఉంటే చెప్పబోయా ఏం చెప్పకుండా వెళ్ళిపోతాడండి రిజెక్ట్ వాళ్ళ చాలా విషయం ఉంది బొలుపు కూడా ఉంది ప్రోగ్రామింగ్ హెడ్ గా చెప్తున్నాను వాడిని సెలెక్ట్ చేయండి వచ్చేవాడికి పిచ్చెక్కిస్తా చూడు ఎక్కించు సెస్ట్ పూర్తి అయిపోయిన వాళ్ళు ఉన్నాడు అదే మరి మన ప్రోమో రెస్పాన్స్ నమస్కారం సార్ నమస్కారం నమస్కారం పేరు చెప్పు మీ పేరు నాకంటే తెలుసు సార్ నేను అడిగింది నీ పేరు అక్కడ సార్ రాసు చెప్పరా అంటే చెప్పుకునేంత గొప్ప పేరేం కాదు సార్ నువ్వు ఎప్పుడు ఇంతేరా ఎప్పటికింతే వెళ్ళ పులితే అంతే మరి ఇంటర్వ్యూ ఉంటాంత ఈజీ కాదు నన్ను చూసి నేర్చుకో ఇటు అటు ఏం ఫైనాన్స్ చేద్దాం అనుకున్నా చేయకూడదు అన్నారు దానికి టెన్త్ క్లాస్ పాస్ కావాలంట కదా పండుగాడు వీడు కొడితే దెబ్బ తగలరు పండుగ చెప్తున్నాను సార్ వీర వెంకట సత్యనారాయణ అన్నవరప్రసాద్ ఏడుకొండలవాడ వెంకటరమణ నారాయణ గోవింద వడ్డి కాసులవాడ ఆపద ముక్కులవాడు అల్లివేలిమల సమేత గోవింద పద్మావతి సమేత తిరుచానూరు రామదేవత గోవింద అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక ఓం శ్రీ సమత సద్గురు సాయినాథ్ గోవిందా గోవిందా పేరు చెప్పండి పద్దెనిమిది చెప్పవేంట్రా ఇంతేనా ఇంకేమైనా ఉందా అంటే మధ్యలో కాణిపాకం వినాయకుడు మర్చిపోయిందంట సార్ ఎవరు మా నాయనమ్మ మీ నాయనమ్మ బతికే ఉందా ఉంది సార్ నిన్ను నీ నాయనమ్మ కొంట తీసుకు ఈ కేసు నేను డీల్ చేస్తా పేరు రాయకుండా నేను వదిలేసిన కదా మీరు వదిలేయండి నా పేరంతే అంటే నీకు ముందు వెనక ఏది లేదా ముందు మీరున్నారు వెనక చాలా మంది ఉన్నారు నేను అడిగింది నీ పేరుకు ముందు వెనక ఏది లేదా అని అబ్బా బాల త్రిపుర సుందరి చాలా నాకు ఆ పేరు మీద ఇంట్రెస్ట్ లేదు మీరే ఏ పేరుతో పేర్చో నాకు ప్రాబ్లం లేదు ఆవేశం వద్దు పప్పి ఆప్షన్స్ ఇచ్చావు కదా ఏదైనా స్వీట్ నేమ్ ఉంటే చెప్పండి సార్ స్వీట్ నేమ్ అంటే తినే స్వీట్ కాదు డైరెక్టర్ అమ్మాయి స్వీట్ గా ఉండే పేరు చెప్పండి ఓ సుందరే పిలవచ్చుగా బాలా ఓకేనా యూఆర్ సెలెక్టెడ్ థ్యాంక్ యూ నాకు ఓకే నెక్స్ట్ కుర్రోడు మంచి ఎర్రగా బుర్రగా సోవన వాళ్ళు ఉన్నాడు మీకు అందరు హీరోలోగా కనబడతారు మీరు తప్ప డాక్టర్ నందన్ మీరు డాక్టరా ఎస్ మరి డాక్టర్ ఏంటి రియాలిటీ షోలో రియాలిటీ ఏంటో తెలుసుకోవాలని వచ్చా వాట్ ఆర్ యూ టాకింగ్ ఆ మహల్లో ఆరు నెలల క్రితం చనిపోయిన ఆ ముగ్గురు నా బెస్ట్ ఫ్రెండ్స్ వాళ్ళ చావు కారణం ఏంటో తెలుసుకోవాలని ఈ డాక్టర్ల లేడు డిటెక్టరల ఉన్నాడు మనకు కవచం కూడా ఎలాంటోడి నీ లాంటి వాళ్ళ కోసమే ఈ షో డిజైన్ చేసింది మీరు ఉండనే మహల్లో దాగి ఉన్న నిజాలన్నీ బయటపడతాయి పడతాయి యు ఆర్ సెలెక్టెడ్ థాంక్స్ గుడ్ లక్ ఆల్ ది బెస్ట్ థాంక్యూ హ్మ్ నెక్స్ట్ అబ్బీ టూత్ పిక్ లుంగీ షుట్నట్ నీ పేరేంటమ్మా శివుడే గుంటూరు జిల్లా పేద కోరిపాడు శివుడే నీ పేరుకి నీ పర్సనాలిటీ ఏమైనా సంబంధం ఉందా ఆ దయ్యాన్ని చూసామంటే భయపడి సచ్చూరుకుంటావు ముందు గడిచి పారిపో దయ్యం అనే దాని గొంతు నొక్కి పిసుగుతా భయం అనే దాని కాల్తో పంచిపోగలరు మీరు అదృష్టవంతుడు లోపల డ్రాయర్ కూడా లేదు యా మాకు తెలుసు థ్యాంక్ యూ బాయ్ బాయ్ ఏంటి క్రియేటివ్ డైరెక్టర్ వాటికి డ్రాయర్ లేదు వాన్ సెలెక్ట్ చేసే కూడా వేసుకోలేదు కదా వేసుకోలేదని చెప్పాను కదా సార్ నావేదో తనయా ఓ రాజా బెట్టలారా నా పాదాలకు మీ నమస్కారాలు అయ్యా మీరు ఫాదరా లేదా నా ఫాదర్ ఫాదర్ నేను ఇంకా బ్యాచిలర్ నే సృష్టి టైం ఉందిలండి సృష్టి కార్యం అంటే నువ్వు శాంతించి బిడ్డ పట్టలా ఉన్నా నేను పెట్టలేండి మరి గడపండి దెయ్యాలను భయపెట్టడానికి సెటప్ నువ్వు మైదానవా కాదు ఎంఐ దాను మీరే కలిపి చదివాను నువ్వేం చేస్తుంటావు నాను ప్రేమిస్తుంటాను ఎవరిని ప్రపంచాన్ని అందులో నాను ఉన్నాను మీరు ఉన్నారు నీకు దండం పెడతాను రా రోజు మమ్మల్ని తీసే పర్వాలేదా పై వాడికి చెప్పి తీపించేస్తానులే సరే నువ్వు గెలుస్తావు నమ్మకం ఉందా ప్రభు ఉంటే పాయసం కూడా పాయిజం అయిపోతున్నాయినా అంత ఆయన చూసుకుంటాడులే వెరీ గుడ్ సిలిగేషన్ ప్రశ్నలకి సింపుల్ గా సమాధానం చెప్తావు యు ఆర్ సెలెక్టెడ్ ఓ ప్రభువా ఈ బుర్ర తక్కువ గొర్రె బిడ్డలను నువ్వే కాపాడుతూ గాక గొర్రే అని పిలుచు అక్కడ బర్ర వచ్చి చూడు కరెక్టే నీ పేరేంటమ్మా బుజ్జిమ్మ ఏంటి అమ్మా బుజ్జిమ్మా అదే పేరా పేరు తవర్లరా పేరు గురించి ఎందుకులే ఈ సైజ్ చేసుకుని ఫ్రైజ్ కూడా యా సూటే సూట్ కానీ మీరు సూట్ వేసుకొని కూర్చోాలా అలాగే బార్బీ ఏంటి పల్లి గుడ్లు వేసుకొని తెర చూసేస్తా ఫ్రూట్ ఉంది చూడు ఇప్పుడు దానిమ్మ పండు లాగా ఉన్నావు దాని అమ్మ రిస్క్ అవసరమా రిస్క్ లేకపోతే కిక్ లేదు సార్ నేను ఈవిల్స్ పవర్ మీద రీసెర్చ్ చేస్తున్నా ఈ షో నా రీసెర్చ్ కి హెల్ప్ అవుతుంది అందుకే వచ్చా సూపర్ యులెక్ట్ థ్యాంక్ యూ ఇదే రియాలిటీ షో లొకేషన్ మీరందరూ ఏడు స్టే చేయాల్సిన మహల్ ఈ షోలో కొన్ని కండిషన్స్ ఉన్నాయి మీలో రియాలిటీ షో నుంచి క్విట్ అవ్వాలనుకో మూడో రోజు ముందే నుండి మీకు అవకాశం లేదు మీకు ఎవరికైనా ప్రాణహాని జరిగితే మా ఛానల్ కి ఎటువంటి రెస్పాన్సిబిలిటీ లేదు నాకు ఈ సో మీరందరూ చావుకు తెగించి ఈ షోలో పార్టిసిపేట్ చేయాల్సి ఉంటుంది అండ్ వన్ మోర్ థింగ్ ఎవ్వరూ కూడా వాల్యూబుల్స్ క్యారీ చేయకూడదు ఈ ఏడు రోజుల పాటు బయట ప్రపంచంతో సంబంధం పెట్టుకోకూడదు ఈ మహల్లో ప్రతి గదిలో సీసీ కెమెరాలు ఉన్నాయి మీరు చేసే ప్రతి యాక్టివిటీ మాకు తెలిసిపోద్ది కెమెరా లేని లొకేషన్స్ ఆ మహల్లో లో మూడున్నాయి ఒకటి ఔట్ హౌస్ లోపల రెండు పాడుబడ్డ బావి మూడు ద డేంజరస్ హిస్టారికల్ మిస్ సీరియస్ ప్లీస్ రాజు గారి గది ఈ ఫూడ్ ప్లేస్ లోకి ఎవరు వెళ్ళకూడదు చాలా ప్రమాదం ఎక్స్క్యూజ్ మీ యెస్ అసలు మీ ఛానల్ ఇంటెన్షన్ ఏంటి దెయ్యం ఉందనా లేదనా ఉందనుకుంటే మీరు ఈ ప్రోగ్రాం పెట్టాల్సిన అవసరం లేదు లేదనుకుంటే మీరు మమ్మల్ని ఇంతేలా భయపెట్టాల్సిన అవసరం లేదు యాక్చువల్లీ ఈ భయపడ్డం కూడా మీ ఛానల్ వ్యూషిప్ పెంచుకోవడానికేనా చూడు మిస్టర్ అశ్విన్ అండ్ నందు మీరు భయపడడం భయపడకపోవటం దెయ్యం ఉందా లేదా అని ప్రూవ్ చేయడం ప్రూవ్ చేయకపోవటం అది మీ పని జాగ్రత్తలు చెప్పడం కండిషన్ చెప్పడం అనేది మా పని అండర్స్టాండ్ దమ్ముంటే వచ్చి సంతకం పెట్టండి లేదా వెళ్ళిపోండి వెళ్ళిపోండి అంతే